కేఎల్ రావు కాలనీ కృష్ణా పశ్చిమ డెల్టాపై steel bridge అయితే నిర్మిస్తున్నారు. దీనికి సంబంధించి ఏడీసీఎల్ 70 కోట్ల రూపాయలతో ఈ యొక్క నిర్మాణం అయితే చేపట్టింది. దీనికి సంబంధించి పనులు ఇప్పటికే చకచక జరుగుతుంది. అయితే దీనికి 3 నెలలలోపు ఇది ప్రారంభిస్తామని కూడా చెప్పుకొస్తున్నారు. అంటే ప్రధానంగా ఈ steel bridge యొక్క ఉద్దేశం చూసుకున్నట్లయితే ఇటు అమరావతి రాజధానికి వెళ్లేందుకు ఇటు ప్రకాశం బ్యారేజ్ మీద నుండి కూడా ఇటు కృష్ణా కరకట్ట మీద కూడా వెళ్తూ ఉండాల్సింది. అయితే దీన్ని ఇటు ఏదైతే సీడ్ యాక్సెస్ రోడ్డుకి దీన్ని అనుసంధానం చేస్తూ కూడా ఇటు కేఎల్ రావు కాలనీ వద్ద కృష్ణా పశ్చిమ డెల్టా ప్రధాన కాలువపై నిర్మిస్తున్నటువంటి steel bridge మీద నుండి అయితే ఇటు ప్రకాశం బ్యారేజ్ మీద నుండి వచ్చే వాహనాలన్నీ కూడా కావచ్చు, ఇటు రాజధానికి వెళ్లేందుకు ఈ steel bridge మీద నుండి కూడా వెళ్లేందుకు ఇటు ఆస్కారం అయితే ఉంది. 128 మీటర్ల పొడవుగా దీనికి సంబంధించి 4 లైన్లో దీనికి సంబంధించి పిల్లర్స్ అయితే వేస్తున్నారు. అయితే దీనికి సంబంధించి పనులు అయితే ఇప్పటికే చాలా చకచకా చేస్తున్నారు. మనకు విజువల్స్ లో బ్యాక్గ్రౌండ్ లో కూడా కనిపిస్తుంది. దానికి సంబంధించి భారీ భారీ క్రైన్లు అయితే ఇక్కడ అయితే రంగంలో దించడం జరిగింది. దానికి సంబంధించి పిల్లర్స్ అవన్నీ కూడా తీసేందుకు ప్రయత్నిస్తా దానికి సంబంధించి పని అయితే చేస్తున్నారు. ఇది పీడబ్ల్యూ వర్క్ షాప్ వద్ద అయితే దీనికి సంబంధించి నిర్మాణం అయితే చేపట్టారని క్లియర్ తెలుస్తుంది. అయితే దీనికి ఇప్పటికే చూసుకున్నట్లయితే అనేక ప్రాజెక్టులు అనేది ఇటు అమరావతిలో కూడా ఎప్పటికప్పుడు కూడా వాటి యొక్క నిర్మాణ దశలు అనేది కూడా అంటే నిర్మాణాలన్నీ కూడా చకచక వేగంగా వెళ్తున్న పరిస్థితి అయితే ఉంది. ఎప్పటికప్పుడు ఇటు అమరావతి మీద ప్రతిష్టాత్మకంగా నిర్మించేందుకు ఇటు కూటమి ప్రభుత్వం కూడా దానికి సాయశక్తులు ప్రయత్నిస్తుంది. ఆ నేపథ్యంలోనే ఇటు మంత్రి నారాయణ కూడా అనేక పలుమార్లు అనేక ప్రాజెక్టులకు సంబంధించి కూడా సపరేట్ విజిట్ చేస్తూ కూడా అలాగే తగిన ఎవరైతే ఇటు ఇంజనీర్లు కావచ్చు, అలాగే ఉన్నతాధికారులు కావచ్చు, వారందరూ కూడా తగిన సూచనలు ఇచ్చుకుంటూ వెళ్తున్నారు. అలాగే ప్రాజెక్టులు అయితే ఆ యొక్క నిర్మాణాలు అయితే స్పీడ్ వెళ్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఇప్పటిగా చూసుకున్నట్లయితే ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ క్వార్టర్స్ అవి అయితే ప్రారంభోత్సవానికి సిద్ధంగా ఉన్నాయి. అలాగే మంత్రులు విల్లాస్ కావచ్చు, అలాగే జడ్జి విల్లాస్ కావచ్చు, ప్రిన్సిపల్ సెక్రటరీస్ విల్లాస్ కావచ్చు, ఇలాగా అలాగే ఏదైతే వివిధ భూ సంస్థలు కేటాయించారో అంటే భూములు కేటాయించారో వివిధ సంస్థలకి అవి కూడా ఆ ప్రాజెక్టులకు సంబంధించి కూడా అవన్నీ కూడా స్పీడ్ అందుకుంటున్నాయి. అయితే ఈ నేపథ్యంలోనే ఇటు ఎక్కువ కూడా ఇటు ప్రకాశం బ్యారేజ్ నుండి అమరావతి రాజధానికి వెళ్ళాలంటే కూడా ఇటు కృష్ణా కరకట్ట మీద కూడా వెళ్లాల్సి ఉంటుంది. సో అది కాస్త రద్దీగా కూడా ఉంటుంది. అయితే ఈ నేపథ్యంలో సీడ్ యాక్సెస్ రోడ్డు అది తీసుకురావడం, ఈ సీడ్ యాక్సెస్ రోడ్ అనేది చాలా ఉపయోగపడుతుంది. ఈ సీడ్ యాక్సెస్ రోడ్డు మీద ఈ రహదారికి సంబంధించి అంటే ఈ దానిలో భాగంగానే E3 లో అనుసంధానం అయ్యేలాగా ఇటు ఈ యొక్క స్టీల్ బ్రిడ్జ్ని కేఎల్ రావు కృష్ణా పశ్చిమ డెల్టా ప్రధాన కాలువ అయితే నిర్మిస్తున్నారు. దీనికి సంబంధించి పనులన్నీ కూడా చకచక జరుగుతున్న పరిస్థితి అయితే ఉంది. అయితే మొన్నటి వరకు కూడా చూసుకున్నట్లయితే ఇటు సీడ్ యాక్సెస్ రోడ్డుకు సంబంధించి ఇటు పెనుమాక ఉండవల్లి రైతుల దగ్గర నుంచి కూడా రోడ్డు నిర్మాణానికి సంబంధించి అవసరమైన భూమి కూడా 12.5 12.40 ఎకరాలలో తీసుకోవడం, దానికి సంబంధించి రోడ్డే ఆ యొక్క దానికి తీసుకోవడం, దానికి సంబంధించి రోడ్డు నిర్మాణ పనులు కూడా అక్కడ జరుగుతున్నాయి. మరికొందరు ఇవ్వాల్సిందో వారికి సంబంధించి కూడా ఎప్పటికప్పుడు ఇటు అధికారులు కావచ్చు, అలాగే మంత్రులు కూడా వారితో సపరేట్ చర్చలు అయితే పెడుతున్నారు. వారు అవి కూడా సిద్ధంగా ఉన్నట్లు కూడా తెలుస్తుంది. కేఎల్ రావు కాలనీ నుంచి అయితే జాతీయ రహదారి కావాలంటే ఇటు రోడ్డు మార్గంలో ప్రధానంగా చూసుకున్నట్లయితే undavalli center లో కేఎల్ రావు వద్ద 16వ జాతీయ రహదారి ఏదైతే ఉందో దీనికి అనుసంధానం చేసే మరో వంతెన నిర్మాణం చేపట్టాల్సి ఉంది.
ఇది చూసుకున్నట్లయితే ఇటు చెన్నై కలకత్తా రైలు మార్గంతో పాటు డెల్టా కాలువ కూడా ఉంది. సో ఈ దీనికి సంబంధించి కూడా మరొక నిర్మాణాన్ని చేపట్టాలనేది కూడా ఇటైతే ప్రభుత్వం ఆలోచిస్తుంది. దానికి సంబంధించి కూడా మరి కార్యాచరణ కూడా ముందుకు వెళ్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ప్రస్తుతం అయితే ఈ steel bridge అంశం చూసుకున్నట్లయితే ఇది చాలా సౌకర్యవంతంగా కూడా అవే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ కరకట్ట నుండి వెళ్ళే వాహనాలు ఇవన్నీ కూడా ఈ స్టీల్ బ్రిడ్జ్ను ఉపయోగించుకొని డైరెక్ట్గా సీడ్ యాక్సెస్ రోడ్డు అంటే అనుసంధానం చేస్తారు కాబట్టి సీడ్ యాక్సెస్ రోడ్డు మీదుగా అలా అమరావతి రోడ్డు అమరావతిని అయితే చేరుకునే అవకాశం అయితే ఉంది. అయితే ప్రధానంగా ఇటువంటి ప్రాజెక్టులన్నీ కూడా చూసుకున్నట్లయితే చాలా త్వరితగతిన ఇవన్నీ కూడా చేసుకుంటున్న పరిస్థితి. అయితే ఈ ప్రస్తుతం అమరావతి నిర్మాణాలని అన్నిటిని కూడా చాలా ప్రతిష్టాత్మకంగా కూటమి ప్రభుత్వం తీసుకుంది. రాష్ట్రం విడిపోయిన తర్వాత రాజధాని లేకపోయినా అంటే ఉమ్మడి రాజధానిగా ఇటు హైదరాబాద్ అనుకున్నారు. దాని తర్వాత సపరేట్ రాష్ట్రం అయింది కదా, ఖచ్చితంగా ఒక రాజధాని ఉండాలి అనే ఆకాంక్ష రాష్ట్ర ప్రజలందరిలో ఉన్న నేపథ్యం. దాని తర్వాతే అమరావతి అనేది కూడా తెర మీదకి రావడం జరిగింది. అప్పుడు cm chandrababu Naidu దీనికి సంబంధించి అప్పటికే ఈ యొక్క నిర్మాణం చేపడతామంటూ కూడా అలాగే మొదటి ల్యాండ్ పూలింగ్ కూడా సేకరించడం జరిగింది. ఆ నేపథ్యంలో అలాగే కొన్ని ప్రాజెక్టులు శంకుస్థాపన చేసి కూడా అవన్నీ చేస్తున్న పరిస్థితుల్లో తర్వాత ప్రభుత్వం మారిపోవడం, తర్వాత అమరావతిని పక్కన పెట్టేయడం, ఆ తర్వాత మూడు రాజధానుల అంశం అనేది అప్పటి సీఎం అయినటువంటి జగన్మోహన్ రెడ్డి తెర మీద తీసుకురావడం. సో ఈ తర్వాత కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మళ్ళీ ఏవైతే ఈ అమరావతి రాజధాని ప్రజలు అనుకున్న రాజధాని కాబట్టి దీన్ని ఖచ్చితంగా నిర్మాణం చేసి తీరుతాం అనేది సో ఇటువంటి పరిణామ క్రమం అందరికీ తెలిసిన విషయమే. ఈ నేపథ్యంలో ప్రతి ఒక్క ప్రాజెక్టు కూడా చాలా త్వరితగతిన చేయాలి. అలాగే అమరావతి రాజధాని ఒక రూపం తీసుకురావాలి. రాబోయే 3-4 ఏళ్లలో ఖచ్చితంగా ఒక రూపం తీసుకువస్తాం అమరావతి రాజధాని సంబంధించి అనేది కాంక్షతో, అలాగే విద్యార్థులు అంటే నేటి యువతకి రేపటికి సంబంధించి అన్ఎంప్లాయ్మెంట్ ఎక్కడా కూడా లేకుండా వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు మెండుగా కల్పించడమే కాకుండా ఈ యొక్క రాజధాని వల్ల విశ్వ నగరంగా ఏర్పడేందుకు సో అన్ని విధాలుగా ఈ యొక్క కూటమి ప్రభుత్వం తమ యొక్క కార్యాచరణతో లక్ష్యంగా ముందుకు వెళ్తుంది. ఈ నేపథ్యంలో ఎక్కడెక్కడ చూసినా సరే అక్కడక్కడ వివిధ పనులు అయితే నిమగ్నమై ఉన్నాయి. వారికి సంబంధించి కార్మికులు వేలాది కార్మికులు రేంబాళ్ళు కూడా కష్టపడి ఈ యొక్క నిర్మాణంలో మరి భాగమవుతున్నారు. ఎప్పటికప్పటికి మంత్రులు అక్కడ విజిట్ చేస్తున్నారు. ప్రధానంగా cm chandrababu Naidu కొన్ని కీలకమైన సూచనలు అన్ని కూడా చేస్తున్న పరిస్థితి ఉంది. సో ఈ నేపథ్యంలో ఎక్కడెక్కడ చూసినా ఈ ప్రాజెక్టులు వారి యొక్క నిర్మాణంలో కావచ్చు, పనుల్లో కావచ్చు, సో చాలా వరకు ఊపందుకుంటుంది అనేది దీన్ని బట్టి క్లియర్గా తెలుస్తుంది.